హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము భూమికి ముంచుకొస్తున్న ముప్పును గురించి తెలుసుకుందాము. ఓ రహస్య అంతరిక్ష వస్తువు భూమి వైపు దూసుకొస్తుంది. దాని వెడల్పు పది నుంచి ఇరవై కిలోమీటర్లు దూరము కాగా వేగము సెకండుకు అరవై కిలోమీటర్లు. అది మామూలు అంతరిక్ష వస్తువు అయితే పెద్దగా ఆలోచించాల్సిన విషయం కాదు. మహా అయితే ఎక్కడో ఒక చోట ఢీ కొట్టవచ్చు, లేదా భూమిని చేరుకొని క్రమంలో ఆకాశంలోనే మండిపోవచ్చు. కానీ అది గ్రహాంతర జీవులు వ్యోమ నౌక కావచ్చని తాజా అధ్యయనము పేర్కొంటుంది. భూమి మీద దాడి చేసే ప్రమాదం ఉందని హెచ్చరిస్తుంది. అది కూడా వచ్చే నవంబర్లోనే. గ్రహాంతర జీవుల వ్యోమ నౌక కావచ్చని భావిస్తున్న అంతరిక్ష వస్తువు పేరు త్రీ I atlas. ఇంతకు ముందు దీన్ని ఏ లెవెన్ పిఎల్ త్రీ జెడ్గా పిలుచుకునేవారు. ఇది గ్రహాంతర జీవుల సాంకేతిక పరిజ్ఞానం అయ్యుండొచ్చునని, మన భూమి మీద హఠాత్తుగా దాడి చేయవచ్చునని హార్వర్డ్ విశ్వవిద్యాలయ పరిశోధకులు చెబుతున్నారు. ఈ హెచ్చరిక చేసిన వారిలో ప్రముఖ ఖగో ఖగోళ భౌతిక శాస్త్రవేత్త ఎవీ లోయెబ్ కూడా ఉండటం ఆలోచింపచేసింది. గ్రహాంతర జీవుల ఉనికిని కనుక్కోవటానికి ఆయన చాలా కాలంగా కృషి చేస్తున్నారు. ఇతర నక్షత్ర మండలం నుంచి రెండు వేల పదిహేడులో దూసుకొచ్చిన ఓవు మువా మువా అనే అంతరిక్ష వస్తువు గ్రహాంతర జీవుల నాగరికత సృష్టించిన కృత్రిమ పరికరం కావచ్చని అనుమానంతో ఆయనే వ్యక్తం చేశారు. ఒకవేళ త్రీ I atlas తెలివైన గ్రహాంతర నౌక అయినట్లయితే అది మనకు తెలియకుండానే భూమిని లక్ష్యంగా చేసుకోవచ్చని గుర్తించారు. దాని కక్షను బట్టి ఈ అంచనాకు వచ్చారు. ఇది నవంబర్ చివరిలో సూర్యుడికి దగ్గరగా రావచ్చని భావిస్తున్నారు. సూర్యుడికి ఎంత దగ్గరగా వస్తే అంత ఎక్కువగా మనకు కనిపించే అవకాశం తగ్గుతుంది. అంటే అది రహస్యంగా అతివేగంగా దాడి చేసే అవకాశం ఉంటుంది. చిలీలోని రియో హార్వర్డ్ వద్ద నెలకొల్పిన Asteroid Terrestrial Impact Last Alert System Atlas Survey Telescope దీన్ని తొలిసారిగా గుర్తించింది. ఇప్పటికైతే త్రీ I atlas దాడి చేయొచ్చునని ఖచ్చితంగా మాత్రం చెబుతా చెబుతున్నారు. భూమి మీద దాడి జరుగుతుంది. ఒకవేళ దాడి చేస్తే పరిణామాలు చాలా చాలా తీవ్రంగా ఉండటము ఖాయమని హెచ్చరిస్తాను. రక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని చూ సూచిస్తున్నారు. దీంతో ముంచుకు వస్తున్న ఉమ్మడి ముప్పును ప్రపంచ దేశాలంతా ఎదుర్కోవాలని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.